Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించుకోబోయేటువంటి అంశం నెమ్మది. చాలామందికి అవసరమైనటువంటి మాట ఇది. ఎందుకంటే ఎవరిని పలకరించినా నెమ్మది లేదండి, శాంతి లేదు, సమాధానం లేదని చెప్తుంటుంటారు. సరే, ఇక్కడ బైబిల్లో ఒక వాక్యాన్ని చదువుకుని మనం ముందుకు వెళ్దాం. అపోస్తులైన పౌలు గారు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఇలాగా రాసి పంపుతాడనమాట. ఏమనంటే, మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలను, యాచనను కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను అని చెప్పి ఒక హెచ్చరిక చేస్తున్నాడు. నువ్వు నెమ్మదిగా జీవించాలనుకుంటున్నావా? హ్యాపీగా ఉండాలనుకుంటున్నావా? అయితే ఏం చేయాలి తెలుసా అని చెప్పి ఇక్కడ ఒక చక్కటి మాటలు చెప్తూ ఉన్నాడు. ప్రార్థన చేసుకున్నాం. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరూ బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. జీవితంలో నెమ్మది అనేటువంటిది ఎప్పుడు వస్తుందంటే, మనం నెమ్మదిగా ఉండాలంటే ఎదుటి వారి యొక్క బాగు కోరాలన్నమాట. మనం సంతోషంగా ఉండాలంటే ఎదుటి వారి యొక్క సంతోషాన్ని కోరుకోవాలన్నమాట. మనం బాగుండాలంటే ఎదుటి వారు బాగు కోరుకోవాలంట. నా చిన్నతనంలో ఎక్కువగా ఈ మాట మాట్లాడేటువంటి వారు పెద్దలు, ఎదుటి పచ్చను ఓరిస్తే నీ పచ్చ దేవుడు ఓరుస్తాడు. పచ్చ అంటే బాగుండటం, అరే పైరు పచ్చగా ఉంది బాగుందో అంటే కలకలలాడుతూ ఉందని అర్థం అనమాట. అంటే ఎదుటి వారి యొక్క బాగును కోరినట్లయితే, ఎదుటి వారి యొక్క క్షేమాన్ని కోరినట్లయితే దేవుడు నీ క్షేమస్థితిని వృద్ధి చేస్తాడు. యోబు గారు వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ గురించి, స్నేహితుల గురించి ప్రార్థించి దీవించినప్పుడు దేవుడు యోబుని రెండంతలుగా ఆశీర్వదించినటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇలా గమనించాలి. ఇక్కడ పౌలు గారు తిమోతికి చెప్తూ, తన కుమారుడుగా భావించినటువంటి తిమోతితో మాట్లాడుతూ, మనమంతా కూడా నెమ్మదిగా జీవించాలి, సుఖంగా బ్రతకాలంటే ఏం చేయాలి తెలుసా? అన్నింటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, ప్రజాక్షేమం కొరకు మనం ప్రార్థన చేస్తాం. ప్రజలందరూ బాగుండాలని మనం ప్రార్థన చేస్తామా? లేదు. మా సంఘం బాగుండాలి, మా పరిచర్య బాగుండాలి, మా అమ్మ బావాలి, మా నాన్న బావాలి, మా కుటుంబం బావాలి, మా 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 నా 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 అంటే దేవుడు నో అంటాడు అనమాట. వీళ్ళు గమనించాలి. నా నా అనొద్దు, నా ప్రాణమా తిను తాగు, నా ప్రాణమా తినుము, సంతోషించు, ఆనందించు అన్నాడు ధనవంతుడు. కానీ దేవుడు నో కమాన్ అన్నాడు, అయిపోయింది అక్కడితో. వీళ్ళు గమనించాలి. ఎప్పుడు కూడా మన గురించి మనం ఆలోచిస్తే స్వార్థం అవుతుంది, ఇతరుల గురించి ఆలోచిస్తే అందులో పరమార్థం దాగి ఉంటుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏం చేయాలంటే మనుషులందరి కొరకు, ప్రజాక్షేమం కొరకు ప్రార్థన చేయాలి. అందుకనే జీసస్ ఆల్మైటీ గాడ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు ఉదయం నాలుగు టు ఐదు ప్రజాక్షేమం కొరకు ప్రార్థన ప్రారంభించాం. లాక్డౌన్లో నుంచి ఇప్పటి వరకు నిరంతరం కొనసాగుతూనే వస్తుంది. దేవునికే మహిమ కలుగును గాక.
కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి మనం మన జీవితంలో ఎలాగ నెమ్మది కలిగి ఉండాలి అనేటువంటి విషయాలు చాలా అద్భుతంగా దేవుడు సెలవిచ్చాడు. యోబు అంటాడు మూడు ఇరవై ఆరులో, నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది. ఈ మాట యోబు గారే కాదు, ఈ వాక్యం వినిచిన వారు చాలామంది అంటారన్నమాట. సేమ్ ఇదే మాట పలుకుతారు, నాకు నెమ్మది లేదండి, విశ్రాంతి లేదు, రెస్ట్ లేదు, చాలా బాధలు అనుభవిస్తున్నాను అని చెప్పి చాలామంది అంటుంటారు. ఒకవేళ మీరు అట్లా ఉన్నట్లయితే మరి ఒకసారి యోబు గారు ఏం చెప్పాడో మనం చూద్దాం. హల్లెలూయా. కీర్తన గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూసినట్లయితే భక్తుడు చెప్తున్నాడు, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. ఎవరైతే యెహోవా మీద ఆధారపడతారో, దేవుని వైపు చూస్తారో వాళ్ళు ఖచ్చితంగా నెమ్మది కలిగి నిద్రపోతారంటాడు. హల్లెలూయా. కీర్తన గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పదమూడో వచనం చూసినట్లయితే, అతని ప్రాణము నెమ్మదిగా ఉండును, అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. ఎవరిది? పిల్లలు గమనించాలి. మనం పాట పాట పాడుతూ ఉంటుంటాం, కీర్తన గ్రంథంలోనే ఎదురుగిల్ల కనిపిస్తుంది మనకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కీర్తన గ్రంథంలోనే ఒక మాట ఉంటుంది. ఇక్కడ యోబు గారు చెప్పారు కదా, నాకు నెమ్మది లేదు, విశ్రాంతి లేదు ఇట్లా అని చెప్తున్నారు కదా. మరి మనం అలా ఉండాలంటే ఏం చేయాలి అని చూసినట్లయితే కీర్తన గ్రంథం తొంభై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో చూసినట్లయితే, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. నా అంతరంగంలో విచారములు, ఎందుకని నెమ్మది లేదంటే విచారం, ఎందుకని సమాధానం లేదంటే విచారం, తెలియనటువంటి బాధ ఎక్కడి నుంచి వస్తుందంటే వాళ్ళకున్నది మనకు లేదు, వాళ్ళు సెటిల్ అయ్యారు మనం అవ్వలేదు, వాళ్ళు బాగున్నారు మనం బాగోలేదు, ఈ కంపారిజన్ చేసుకుంటూ ఉంటుంటాం ఎప్పుడు కూడా. దేవునికి స్తోత్రం, వాళ్ళు బాగున్నారు, దేవుడు వాళ్ళని దీవించిన కాక. అలా ఎదుటివారి బాగు కోరినప్పుడు, ఎదుటివారి యొక్క క్షేమస్థితిని కోరినప్పుడు దేవుడు నీ యొక్క క్షేమస్థితిని విస్తరింపజేస్తాడు. కాబట్టి మన అంతరంగంలో విచారం చాలా ఉన్నప్పుడు ఏం చేయాలంటండి, నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలిగి. కాబట్టి మనం కోరుకోవాల్సింది ఏంటంటే మన జీవితంలో సమస్యలు విచారంలో ఉన్నప్పుడు దేవుని ఆదరణ కావాలి. దేవుడు ఆదరణ కర్త అయినాడు. ఎవరైనా కర్త. కాబట్టి ఆదరణకర్త దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మనల్ని ఏం చేస్తాడు? ఖచ్చితంగా ప్రేమిస్తాడు, అద్భుతాలు చేస్తాడు, మనల్ని ఆదరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దినమెల్లా ఆయన చేతులు చాపుతున్నాడు రామని చెప్పి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనం సమస్యల్లో ఉన్నాము, నెమ్మది లేదు, అంత గందరగోళం. నిజమే, ప్రజెంట్ అంతా కూడా గందరగోళం, వైరస్ ఎఫెక్ట్ అని, ఉద్యోగాలు లేక, తినటానికి తిండి లేక, ఇంకా చెప్పుకోలేనటువంటి సమస్యలు, పిల్లలకి చదువులు లేక, స్కూల్ లేక, నిజంగా భయంకరం. మా పాప కూడా స్కూల్ వేయాలి, కానీ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్న అనుకూలంగా లేవు.
మరి ఎలాగ నెమ్మదిగా జీవిస్తాం? ఎవరు నెమ్మదిగా ఉంటారు అంటే మనం పాడుతూ ఉంటుంటాం కదా, నూట పంతొమ్మిది కీర్తన యాభై వచనంలో ఉన్నటువంటి మాటను, నీ వాక్యము నన్ను బ్రతికించినది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. వావ్, వండర్ఫుల్ కదండి. ఎవరైతే దేవుని వాక్యాన్ని హృదయంలో కలిగి ఉంటారో, నూట పంతొమ్మిది కీర్తనలోనే పదకొండవ వచనం ఉంటుంది, దేవా నీ ఎదుట నేను పాపం చేయకుండా ఉండటానికి నీ వాక్యాన్ని నా హృదయంలో ఉంచుకుని ఉన్నాను. హల్లెలూయా. వింటున్నారా? కాబట్టి దేవుని వాక్యం మన హృదయంలో పెట్టుకుని ఉంటే ఖచ్చితంగా మనం నెమ్మది కలిగి జీవిస్తాం. హల్లెలూయా. నెమ్మదిగా జీవిస్తాం, తొందరపాటు ఉండదు. వీళ్ళు గమనించాలి, ఎప్పుడైతే నెమ్మది కలిగి జీవిస్తావో, ఒక సామెత ఉంటుంది తెలుగులో, మెల్లగా తింటే ముళ్ళునైనా తినేయచ్చు అంట. ఏమో అర్థమైందా? చేపల కూర తిన్నప్పుడు అందులో ఫిష్ కర్రీ తింటున్నప్పుడు చేపలు ముళ్ళులు ఉంటాయి. హడావిడి హడావిడి తింటే కండలు అడ్డుపడుతుంది. నాకు చిన్నప్పుడు అలాగే ఇది. అప్పుడు మళ్ళీ వైట్ రైస్ ఒక ముద్దలాగా చేసి దాన్ని పెట్టు లోపలికప్పుడు లోపలికి పోయేది ముళ్ళు అది. అలా కాకుండా అరే నాన్న కంగారు పడకు, నెమ్మదిగా తీసుకుని కొంచెం జాగ్రత్తగా తినంటే ఆ ముళ్ళు పంటి కింద పడినప్పుడు నమిలేస్తే ఆ ముళ్ళును కూడా తినేసుకున్న తర్వాత నాకు అర్థమయ్యాక, అంటే మెల్లగా తింటే ముళ్ళును కూడా తినొచ్చు. బాగుంది కదండి సామెత, పెద్దలు చెప్పిన మాటలు చాలా అర్థవంతంగా ఉంటాయి. కాబట్టి అదే చెప్తున్నాడు ఇక్కడ దేవుడు, ఇది నీ వాక్యము నన్ను బ్రతికించిన నా బాధల్లోకి ఇది నాకు నెమ్మది. అంటే దేవుని వాక్యాన్ని కలిగి ఉన్నట్లయితే ముళ్ళు లాంటి సమస్యలను కూడా నువ్వేం చేయొచ్చు, నెమ్మదిగా ఉంటేనే మృంగివేయవచ్చు. ముళ్ళు లాంటి సమస్యను కూడా కొరికి వేయవచ్చు, ముళ్ళు లాంటి సమస్యను కూడా పీల్చి పిప్పి చేయొచ్చు. అది మెల్లగా తింటే ముళ్ళునైనా కూడా తినేవేయచ్చు. కాబట్టి నెమ్మది కలిగి ఉన్నట్లయితే, ప్రశాంతంగా ఆలోచించినట్లయితే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం దొరుకుతుంది. దేవుడు పరిష్కారం ఇస్తానికి వచ్చాడు తప్ప సమస్యలతో నేను యుద్ధం చేయమని చెప్పలేదు. దేవుడు నీకు పరిష్కారం ఇస్తాను అని చెప్తున్నాడు. హల్లెలూయా. నీకు కావాల్సింది పరిష్కారం, యుద్ధం కాదు. కాబట్టి దేవుడు మనం ఎదుర్కొన్న ప్రతి సమస్యకు, ఈ లోకంలో మీకు శ్రమ సంభవించిన అయినా ధైర్యంగా ఉండండి, నేను పరిష్కారం ఇస్తాను, నాకు పరిష్కారం ఉంది, నేను ఆల్రెడీ దాన్ని సాల్వ్ చేశాను. హల్లెలూయా అని చెప్తున్నాడు దేవుడు. హల్లెలూయా. నీ వాక్యము నన్ను బ్రతికించిన నా బాధలు ఇదే నాకు నెమ్మది కలుగజేయుచున్నది. కాబట్టి నెమ్మదిగా ఉండాలంటే ప్రజలందరి కొరకు ప్రార్థన చేయాలి, ప్రజాక్షేమం కొరకు ప్రార్థన చేయాలి. అంతేగాని నా బిడ్డలను దీవించి నన్ను దీవించి ఇట్లా ఇది కాదు. ఖచ్చితంగా నువ్వు అందరి నిమిత్తం ప్రార్థన చేస్తే, అక్కడ యోబు గారు నా క్షేమస్థితి నాకు దయచేయదేవా, నన్ను అభివృద్ధి చెందించలేదు, ఫ్రెండ్స్ కోసం ప్రార్థన చేశాడు, ఫ్రెండ్స్ని దీవించాడు, ఆశీర్వదించాడు ఉదయకాలం వేసి.
అలాగే కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం నుండి నూట అరవై ఐదు వచనంలో ఒక మాట ఉంటుంది, నీ ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలుగుతుంది, వారు త్రూలి త్రొట్టిల్లుటకు కారణం ఏం లేదు. ధర్మశాస్త్రాన్ని ప్రేమించేటువంటి వారు పడిపోతారు అన్నటువంటిది ఏమి లేదు. ఎందుకు పడిపోరంటే అసలు ఏ కారణం కూడా ఉండదు, ఇంకా పడిపోరు. ఒక కారణం చూపించి మనం పడగొట్టడం పడగొట్టలేరు. ఎందుకంటే ధర్మశాస్త్రాన్ని ప్రేమించేటువంటి వారు, ప్రేమ, గాడ్ is love, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. కాబట్టి ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు. దేవుని వాక్యం, దేవుని వాక్యాన్ని ఎవరైతే ప్రేమిస్తారో, ఆ వాక్యానికి ఎవరైతే లోబడతారో నెమ్మదిగా జీవిస్తారు, సంతోషంగా జీవిస్తారు, ఆనందంగా జీవిస్తారు. Praise God. కాబట్టి ఈరోజున నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నెమ్మది లేదా? దేవుని వాక్యాన్ని ప్రేమించండి, దేవుని వాక్యాన్ని ధ్యానించండి. దేవుని వాక్యమే మనకు బాధలలో నెమ్మదిస్తారు. బంధువులు నెమ్మదినివ్వరు బాధలను, బంధువులు నెమ్మదిగా వెళ్తాం, కానీ మనల్ని ఆదరించకపోవచ్చు, అనుకున్న సహాయం చేయకపోవచ్చు. కానీ దేవుడు నమ్ముకున్నవాడు ఎన్నడూ చెడిపోలేదు. హల్లెలూయా. ఆనందం ఆనందమే, ఆహా నాకెంతో ఆనందమే, సంతోషం సంతోషమే, ఆహా నాకెంతో సంతోషమే. యేసయ్యను నమ్ముకున్నాను, రక్షణ పొందుకున్నాను, యేసయ్య ఉంటేనే చాలు, నిత్యము నాకెంతో మేలు. మీసాల గురవప్ప గారు రాసినటువంటి పాట అన్నమాట. నమ్ముకున్న వారే నన్ను విడిచినారు, ఆదరించువారే త్రోసివేసినారు, అయినా కంగారునే పడలేదు, ప్రార్థన మానేయలేదు, యేసయ్య ఉంటేనే చాలు, నిత్యము నాకెంతో మేలు. అద్భుతంగా ఉంటుంది పాట. బంధువులు విడిచిపెట్టిన వారు విడిచి కంగారు పడిపోలేదంట, ప్రార్థన మానేయలేదంట. యేసయ్య ఉంటే చాలు. యేసయ్య అంటే వాక్యం, అదేంది వాక్యం, వాక్యం దేవుడు. కాబట్టి ఆ వాక్యం నువ్వు కలిగినట్టయితే ఆ వాక్యమే నీకు బాధలలో సమస్యలు నెమ్మదినిస్తుంది. శ్రమలు ఒంటరితనం వచ్చింది, ఎవరు నేను ఆదరించేవారు లేరు. తొంభై ఒకటో కీర్తన, శ్రమలో నేను అతనికి తోడే ఉన్నాను, అతన్ని విడిపిస్తాను, అతను గొప్ప చేస్తాను. వండర్ కదండి. హాస్పిటల్లో ఉంటూ చూస్తారు, చిన్న బ్రెడ్ ఇస్తారు, వెళ్ళిపోతారు. మనతోటి ఉంటారు ఎవరైనా? మనం బాగుపడేంత వరకు మనకు తోడుకుంటారా? ఉండరు. కానీ దేవుడు చెప్తున్నాడు, శ్రమలు నీకు తోడుకుంటాను, నేను విడిపిస్తాను, గొప్ప చేస్తాను. వండర్ఫుల్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ ధర్మశాస్త్రం ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలుగుతుందంట. కాబట్టి దేవుని వాక్యాన్ని ప్రేమిందాం. నూట ఇరవై రెండు కీర్తన ఏడవ వచనంలో, నీ ప్రాకారంలో నెమ్మది కలుగును గాక, నీ నగరంలో క్షేమం ఉండును గాక. దేవుడు నీ ప్రాకారమును కూడా నెమ్మదిగా చేస్తాడనమాట. నీ చుట్టుపక్కల వారిని, నీ కుటుంబ సభ్యులు అందరినీ కూడా నెమ్మది కలిగేలా చేస్తారు. ఎప్పుడంటే దేవుని వాక్యాన్ని ప్రేమించినప్పుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా.
కాబట్టి ఇక్కడ నూట సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనంలో చెప్పుకుంటుంటాడు జ్ఞాని ఏమనంటే, నా ఉపదేశమును అంగీకరించి వాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉండును. ఉపదేశమును అంగీకరించేటువంటి వాడు సురక్షితం. మాస్టర్ చెప్పిన పాఠం విని దాన్ని ఎవరితో అంగీకరిస్తాడో వాడు ఎలా ఉంటాడు? ఎస్, క్షేమం క్షేమంగా ఉంటాడు, ధైర్యంగా ఉంటాడు. ఏ ప్రశ్న వచ్చినా నేను రాస్తాను, మా మాస్టర్ నాకు పాఠం చెప్పండి, నేను విన్నాను, నేను చదువాను, నేను ప్రిపేర్ అయ్యాను, కాబట్టి ఎటువంటి ప్రశ్న ఇచ్చినా కూడా రాయగలను, సబ్జెక్ట్ నేర్చుకున్నాను అని ధైర్యంగా ఉంటాడు. అలాగే దేవుడు చెప్పిన ఉపదేశం విన్నటువంటి వారు ఖచ్చితంగా ధైర్యంగా ఉంటారు అంటాడు. హల్లెలూయా. నెమ్మదిగా ఉంటారు, భయం లేకుండా ఉంటారు. కానీ దేవుని సన్నిధిలో నెమ్మది లేనప్పుడు, గందరగోళంగా ఉన్నప్పుడు మనం ఎంత సంపాదించుకున్నా కూడా, ఏం చేసినా కూడా వృధా ప్రయాస అంతా కూడా. అందుకే ఈయనే చెప్తాడు సామెతల గ్రంథం పదిహేను పదహారులో, నెమ్మది లేకుండా విస్తారమైనటువంటి ధనం ఉండుట కంటే యెహోవా యందుల భయభక్తులతో కూడిన కొంచెమే కలిగి ఉండటం మేలు, లావైన బాధకాలు కంటే ఆరోగ్యవంతమైన సన్నని కాలే మేలు కదా. అర్థమవుతుందా? అన్యాయం చేత గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే చాలు. అందుకే నెమ్మది లేకుండా. అందుకే ఈ మధ్య నాకు ప్రాచుర్యంలోకి వచ్చింది వాట్సాప్లో ఒకట ఒక మాట ఏంటంటే, నువ్వు మంచం కొంటావు నిద్ర కొనలేవు, మందులు కొంటావు ఆరోగ్యం కొనలేవు. చూసారా ప్రియులారా? ఇల్లు కొంటావు అందులో సమాధానం నువ్వు కొనలేవు. ఇవన్నీ ఎవరు ఇవ్వాలంటే దేవుడు ఇవ్వాలన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. సామెతల పదిహేడు ఒకటిలో చెప్తాడు, రుచినైన భోజన పదార్థములున్న ఉన్నను కలహముతో కూడిన ఇంట ఉండుట కంటే నెమ్మది కలిగి ఉండి ఒట్టి రొట్టె ముక్క తినటం మేలు. ఇది ఈ రోజున అన్నీ ఉన్నాయి దేవు మనుషులకి నెమ్మది లేదు. మంచి ఇల్లు, మంచి పరుపు, మంచి స్థితి, మంచి ఉద్యోగం, మంచి భార్య, మంచి పిల్లలు అన్నీ ఉన్నాయి, నెమ్మదే లేదు. అదే చెప్తుంటే ఎన్నుంటే ఉపయోగం ఏంటి నెమ్మది లేకపోతే? మరి ఈ నెమ్మది ఎలాగొస్తుంది? దేవుని వాక్యమే మనకు నెమ్మది కలుగు చేస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని వాక్యానికి విరుద్ధంగా జీవిస్తూ దేవునికి దూరంగా జీవించే వాళ్ళు ఎప్పుడు కూడా నెమ్మది కలిగి ఉండలేరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, కొన్ని విషయాలు చూద్దాం. దేవునికి విముఖత చూపించేటువంటి వారు అంటే దేవుని వాక్యం పేట చెప్పేటువంటి వారు చూడండి ఇక్కడ యెషయా గ్రంథం నలభై ఎనిమిది ఇరవై రెండు చెప్తారు, దుష్టులకు నెమ్మది ఉండదని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. యెషయా యాభై ఏడు ఇరవై ఒకటిలో దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. దుష్టుడు, అందుకనే కీర్తనలో చెప్తారు, దుష్టుల ఆలోచన చెప్పు నడువక, దుష్ట సాంగత్యం మంచి నడవడిని పాడు చేస్తుంది. కాబట్టి దుష్టుడుతో మనం సహవాసం చేసినప్పుడు దుష్ట సాంగత్యం ఏం చేస్తుందంటే, నీ మనసు అంత కావాలంటే మందు తాగమని చెప్తాడు.
మనశ్శాంతికి మందు వైన్ కాదు ప్రియులారా, ఇది మనశ్శాంతికి మందు దేవుడిస్తాడు. మహోన్నతుడైనటువంటి దేవుని వాక్యం, ఆయన మాట, ఆయన మాట వినిట్టు తోడనే మనకు నెమ్మది కలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఇక్కడ యెషయా గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనం మనం చదివినట్లయితే, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడుగుడి, అందులో నడుచుకునుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. హల్లెలూయా. ఎప్పుడు మీ నెమ్మది కలుగుతుంది? పురాతన మార్గం ఏది? యేసు నేనే మార్గము సత్యము అని చెప్పాడు కదా. ఆ మార్గంలో నడిచి చూడండి, ఆ మార్గంలో నిలిచి చూడండి, అప్పుడే మనకి నెమ్మది కలుగుతుంది అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి ప్రియులరా, ఒకవేళ మీ జీవితంలో నెమ్మది లేదంటే దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వండి, దేవుని వాక్యానికి సమయం ఇవ్వండి, దేవునిలో గడపడానికి ఇష్టపడండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనం చూసినట్లయితే లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చూసినట్లయితే, అందుకు అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకం చేసుకును. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. పరిస్థితులు రివర్స్ అయిపోయినాయి. పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత ఏమో సుఖపడుతున్నాడు లాజరు, భూలోకంలో చాలా కష్టపడ్డాడు, నెమ్మది లేనటువంటి జీవితం జీవించినట్టుగా కనిపిస్తూ ఉంది. అంటే ఆయన నెమ్మదిగా ఉన్న ఆత్మీయంగాను, శరీరానికి నెమ్మది లేదు, బాధలు, సమస్యలు, ఆయన శరీరాన్ని పట్టించుకోలేదు. ధనవంతుడు ఏంటంటే శరీరానికి సకల సౌఖ్యాలు ఏర్పాటు చేసుకున్నాడు, చాలా నెమ్మదితో కూడిన జీవితం అనుకున్నాడు, సర్వం కలిగి ఉన్నా నాకేంటి అనుకున్నాడు. కానీ పరలోకం వెళ్ళాక ఏంటంటే పాతాళం వచ్చింది. దేవుని తీర్పు వచ్చిన తర్వాత పరలోకమేమో లాజరు గారు వెళ్ళిపోయారు, ధనవంతుడేమో నరకానికి వెళ్ళిపోయాడు. ఏంటి ప్రభు రివర్స్ అయిపోయింది, తప్పు జరిగింది? నో, దేవుని జడ్జ్మెంట్ ఎప్పుడు తప్పు జరగదు. అందుకని ఆయన చెప్తూ అంటున్నాడు, అబ్రహాం చెప్తున్నాడు, కుమారుడా, నువ్వు నీ జీవితకాలం అంతా కూడా నీకు ఇష్టమైనట్టు సుఖంగా జీవించావు, సుఖాన్ని అనుభవించావు. అలాగనే లాజరు కూడా కష్టాలు అనుభవించాడు, అది జ్ఞాపకం చేసుకో. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు. హల్లెలూయా. నువ్వు యాతన పడుచున్నావు అని చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఒకటో థెస్సలొనీకకి రాసిన పత్రిక ఐదో అధ్యాయం మూడో చూసినట్టు, లోకులు నెమ్మదిగా ఉన్నది భయమేమూ లేదని చెప్పుకొని చుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లుగా వారికి ఆకస్మికంగా నాశనము తటస్థించిన కనుక వారెంత మాత్రము తప్పించుకోలేరు. చాలా నెమ్మదిగానే ఉందండి, చాలా బాగున్నది మా జీవితం, అసలే హ్యాపీగా ఉన్నా మాకేం లోటు అని అనుకుంటారంటాడు. గర్భిణీ స్త్రీ కూడా మంచిగా మాట్లాడుతుంటుంది, అప్పుడు దాకాను మంచిగా నవ్వుతుంటుంది, సడన్గా అమ్మ అంటది, నొప్పులు వస్తాయన్నమాట. అదే చెప్తుండే ఇక్కడ దేవుడు, లోకులు నెమ్మదిగా ఉన్నది భయమేమీ లేదని చెప్పుకొని చూడగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికంగా నాశనము తటస్థించును.
జాగ్రత్త. నాశనానికి కర్త ఎవడు? సాతానుగాడు. ఆడేం చేస్తాడంటే ఉరి వెర ఎర వేస్తుంటాడు అనమాట. మన మీద ప్రేమతో కాదు, మనం గాలం వేసి లాగటానికి అనమాట. జాగ్రత్తగా వినాలి. హల్లెలూయా. అందుకనే పౌలు గారు చెప్తున్నాడు, నాన్న ఇది పరిస్థితి, లోకం పరిస్థితిలో ఉంటుంది, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏం చేయాలి తెలుసా? సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం, అన్నిటికంటే ముఖ్యంగా మనుషుల నిమిత్తం, రాజుల నిమిత్తం, అధికారులు అందరి నిమిత్తం ప్రార్థన చేయి, ప్రతిరోజు గుర్తు చేసుకో. హల్లెలూయా అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ హెచ్చరిక వాళ్ళకి మాత్రమే కాదు, కొన్ని హెచ్చరికలు బైబిల్లో రాయించాడు దేవుడు అంటే అది వాళ్ళకి, వాళ్ళ తర్వాత వాళ్ళకి, తరతరాలకి చెందుతుంది అనమాట. వింటున్నారా? మీరు చదువుకున్న స్కూల్లోనే మీ పిల్లలు చదువుకుంటారు, మీ మనవలు చదువుకుంటారు, తరతరాలు చదువుకుంటుంటారు. స్కూల్ అక్కడే ఉంటుంది, పాఠాలు నేర్పుతూ ఉంటుంటారు, కానీ పర్సన్స్ మాత్రం మారుతూ ఉంటుంటారు. జాగ్రత్తగా వినాలి. కాబట్టి ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఏమనంటే పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో, వారి బాధ సంబంధమైనటువంటి పొగ యుగ యుగ సంబంధం యుగ యుగములు లేచిన ఆ క్రూర మృగమునకు కానీ దాని ప్రతిమకు కానీ నమస్కారము చేయవారును దాని పేరు గల ముద్ర ఎవడైనా వేయించుకుని యెడల వాడును రాత్రింబగళ్ళు నెమ్మది లేనివాడైండును. నెమ్మది లేనివాడు. సిక్స్ త్రిబుల్ సిక్స్ ఆరు వందల అరవై ఆరు ముద్ర వస్తుంది. ఇంకా చాలా మార్పులు అనేటువంటి జరుగుతాయి ప్రపంచంలో. ఇవన్నీ చేసినట్లయితే, దానికి మనం ఒబీడియంట్ అయిపోయినట్లయితే, ఆ సాతాను ముద్రించుకున్నట్లయితే నెమ్మది లేకుండా జీవిస్తారంట. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మనం నెమ్మదిగా జీవించాలంటే ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలి, దేవుని వాక్యాన్ని కలిగి ఉండాలి. దేవుని వాక్యమే మనకు నెమ్మదినిచ్చేటువంటిది అనమాట. దేవుడు ఆది అందు భూమి ఆకాశం సృష్టించి ఆదామును సృష్టించి మరి విస్తరించమన్నప్పుడు విస్తరించారు. కానీ జనులు మోసపూరితం దోషపూరితం అయిపోయినప్పుడు ఇంకా దేవుడు నోవహు సమయంలో ఆ భూమిని అంతా కూడా నాశనం చేయాలని అనుకున్నప్పుడు నాశనం చేశాడు. తర్వాత మళ్ళీ ఇక్కడ జనాలు పుడుతూ మనం చూస్తూ ఉంటాం. అట్లాగా నోవహు వరకు వచ్చినప్పుడు జనాలు పెరుగుతూ ఉన్నారు, మంచిగా పెరుగుతూ ఉన్నారు, వాళ్ళ వయసు కూడా ఎక్కువ అవుతూనే వచ్చింది. మెతూసేల అనేటువంటి ఆయన తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బైబిల్లోనే హైయెస్ట్ అనమాట. ఆయన ఎక్కువ సంవత్సరాలు బ్రతికాడు భూమి మీద. తర్వాత ఎవరు అంతా బ్రతికినట్టు లేదు మనకి. ఆయనకి మనోహ అనేటువంటి మనం ఒకసారి చూద్దాం. ఆది కాండం ఐదో అధ్యాయంలో మీరు చూసినట్లయితే ఐదు ఇరవై ఏడులో మెతూషెల దినములన్నీ తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు, నైన్ సిక్స్ నైన్ అనమాట. అప్పుడు అతను మృతి పొందెను. లెమెకు నూట ఎనభై రెండేండ్ల బ్రతికి ఒక కుమారుని కన్నాడు. గమనించాలి, ఎనోష కుమారుడేమో లెమెకు. లెమెకు భూమి మీద ఇరవై తొమ్మిదో వచనం ఐదు ఇరవై తొమ్మిది, భూమిని యెహోవా శపించినందువలన కలిగినటువంటి మన చేతుల కష్టము విషయంలోను మన పని విషయంలోను ఇతడు మనకు నెమ్మది కలుగుజేయుననుకొనినటువంటి అతనికి నోవహు అని పేరు పెట్టెను. చూసారా, లెమెకు ఎవరు నోవహును కన్నాడు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి మనం మన జీవితంలో నెమ్మది కలిగి ఉండాలంటే మెయిన్ దేవుని వాక్యం అనమాట. దేవుని వాక్యం చేత ఎవరైతే నింపబడతారో వాళ్ళకి ఎంత ప్రళయం వచ్చినా ఎంత సునామీ వచ్చినా కూడా ధైర్యంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మటుకు వాళ్ళు ఉన్న వాక్యం వాళ్ళని ధైర్యపరుస్తుంది, బలపరుస్తుంది, నెమ్మది కలిగి జీవించేలా చేస్తుంది ఎటువంటి పరిస్థితులు వచ్చినా. అనేక మంది మిషనరీ స్టోరీ చూసినట్లయితే వాళ్ళంత నెమ్మదిగా ఎలా ఉండగలిగారంటే వాళ్ళు ధ్యానించినటువంటి దేవుని వాక్యం వాళ్ళ హృదయాల్లో పెట్టుకోవటం వల్ల. కాబట్టి మనమంతా కూడా నెమ్మదిగాను సుఖంగాను బ్రతకాలంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం ప్రామాణికంగా తీసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్నట్టు నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇంకా చాలా ఉన్నా కానీ మరి నేను ముగిస్తూ ఉన్నాను. నెమ్మది కలిగి ఉండాలంటే దేవుని వాక్యం ప్రతిరోజు ధ్యానించాలి. ధర్మశాస్త్రం నందు ప్రీతి కలిగి జీవించమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం, నెమ్మది కలిగి జీవిందాం. అటువంటి భాగ్యం వాక్యం ఇచ్చిన వారు అందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. స్తోత్రం. దేవ, ఎవరైతే వాక్యం విన్నారో అందరిని దీవించండి. ప్రతి వారు నెమ్మది కలిగి సుఖముగా జీవించడం కృప చూపించమని విన్న వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుని మరి ప్రతి వారు కూడా ఇక్కడ నుంచి లేఖనాలను పరిశీలించి పరిశోధించి ఆ లేఖనాన్ని గుర్తుపెట్టుకుని హృదయంలో పలక మీద రాసుకుని నిరంతరం ధ్యానిస్తూ నిన్న మన మహిమపరిచే భాగ్యం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.